Welcome to City Daily News. Mancherial జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలోని ఇటిక్యాల ఒకటి, రెండు, మూడు వార్డులలో గృహజ్యోతి ప్రొసీడింగ్లను లబ్ధిదారులకు అందజేసిన municipal commissioner Rajasekhar, municipal floor leader Challa Nagabhushanam. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఆరు గ్యారంటీలలో భాగంగా ఈరోజు గృహజ్యోతి పథకం ఐదు వందల రూపాయలకే గ్యాస్ సిలిండర్ అనే పథకం పొందుతున్న లబ్ధిదారులకు ప్రొసీడింగ్లను అందించడం జరిగిందని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చుతామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు సురేష్ నాయక్, గడికొప్ల ఉమా, కాంగ్రెస్ నాయకులు గోళ్ల కాంతయ్య, పెట్టెం శ్రీనివాస్.
రోజు గృహజ్యోతికి అర్హులైన వారందరికీ ఐదు వందల సబ్సిడీ జర రావడం జరుగుతుంది. మరి ఆ సబ్సిడీ ప్రొసీడింగు ఈరోజు పంపిణీ చేయడం జరుగుతుంది. దీనికి అర్హులైన మహిళలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ప్రజలందరికీ మరియు నా తోటి కౌన్సిలర్లకు, నాయకులకు నా యొక్క ధన్యవాదాలు.
మరి ఆరు గ్యారెంటీల పథకాలను అమలు చేసి ఈరోజు గౌరవ ప్రేమ్ సాగర్ రావు మన శాసనసభ్యుల గారి ఆదేశానుసారం ఈరోజు గృహజ్యోతి పథకం కింద ఏదైతే లబ్ధిదారులకు ఐదు వందల రూపాయలకే సిలిండర్ ఇచ్చే కార్యక్రమాన్ని ప్రారంభించాలని ఆదేశించడంతో మరి ఈరోజు ఇటిక్యాల గ్రామంలో మరి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చేసినటువంటి ఏదైతే ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఆరు గ్యారెంటీలతో అధికారంలోకి వచ్చిందో అందులో ఒక్కొక్కటిగా మరి ఆరు గ్యారెంటీలను పూర్తి చేస్తూ వస్తున్నది. అందులో మొట్టమొదటిగా మహిళా సోదరులకు బస్సు సౌకర్యం, రైతు సోదరులకు రుణమాఫీ, మరి ఈరోజు సిలిండర్ ఐదు వందలకే రూపాయలకు గృహజ్యోతి పథకం, త్వరలోనే మరి ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా రేషన్ కార్డులు, మరి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఒక్కొక్కటిగా చేస్తూ పోతున్నది. అందులో భాగంగా ఇప్పుడే లబ్ధిదారులకు ఐదు వందల రూపాయల పథకం కింద ప్రభుత్వం ఇచ్చినటువంటి ప్రొసీడింగ్ పేపర్లను ఇవ్వడం జరిగింది. దాన్ని మరి ప్రజలంతా వినియోగించుకొని పేదవారికి మరి అండగా ఉండాలని ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టడం జరిగింది. అందులో భాగంగా మరి ఈ కార్యక్రమం చేశాం. ఈ ఊర్లో మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఇక్కడికి బస్సు దవాఖాన ఒకటి మంజూరైంది, దాన్ని త్వరలోనే కట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు గౌడ సోదరులకు మరి వాళ్లకు కళ్ళు గీసుకోవడానికి చెట్లు లేవంటే మరి ఎన్నికల్లో గౌరవ శాసనసభ్యుల గారు ప్రేమసాగరరావు గారు చెప్పారు, మీకు మరి కట్ట కింద ఈతవనాన్ని ఏర్పాటు చేపిస్తారని మాట ఇచ్చారు. ఆ మాటలో భాగంగా ఈరోజు మరి ఆ ఈతవనాన్ని కూడా వారి ఆదేశానుసారం వారు చెప్పిన విధంగా మరి ఇప్పుడు ప్రారంభించడం జరుగుతుంది. మరి ఇంకా ఎన్నో కార్యక్రమాలు ఈ ఊర్లో పెండింగ్ ఉన్నాయి. మొన్నటికి మొన్న స్కూల్ బాగాలేదంటే కూడా స్కూల్కి కూడా పద్నాలుగు లక్షల రూపాయలు గౌరవ శాసనసభ్యులు గారు ఇచ్చారు. దాన్ని కూడా రిపేర్ జరుగుతున్నది. మరి ఈ ఊర్లో ఇంకా అంగన్వాడీ సెంటర్ లేవు, చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా మరి ఎమ్మెల్యే అధికారం ఉన్నంతసేపు ఐదు సంవత్సరాల్లో ఈ గ్రామాన్ని సస్యశ్యామలంగా చేస్తానని మాట ఇవ్వడం జరిగింది.